అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ అధికారాన్ని చూసుకొని ఎక్కువగా అతి చేసిన నాయకుల్లో రోజా గారు కూడా, ఆర్కే రోజా గారు మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కూడా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఆమె అతిగా రియాక్ట్ అయ్యారు. బాణాసంచా కూడా కాల్చి స్వీట్లు పంచిపెట్టారు. సో దాంతో తెలుగుదేశం పార్టీ క్యాడర్ గుండెల మీద ఆమె తన్నినట్టు అయింది. మేబీ ఆమె అలా చేయడానికి ఆమెకేవో పాత కారణాలు ఉంటే ఉండొచ్చు కాక, ఆమెకు సీటు విషయంలో కావచ్చు, ఆమె గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసినప్పుడు చంద్రబాబు గారు, లోకేష్ గారు అవమానించారనే ఆవేదన, బాధ ఉంటే ఉండొచ్చు కాక, కానీ ఆమె కారణాలు ఏమైనా ఉన్నప్పటికీ ఆమె నోటి దురుసు కారణంగా టీడీపీ వాళ్ళు చాలామంది హర్ట్ అయ్యారు. ప్లస్ చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు ఆమె వ్యవహరించిన తీరు ప్రతి టీడీపీ కార్యకర్త గుండెల మీద తన్నట్టు అయింది. అందుకని ఆమెను ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేస్తారా అని చాలామంది చూస్తున్నారు. టీడీపీ క్యాడర్ చాలామంది చూస్తున్నారు. మహిళ కదా, ఎందుకు అరెస్ట్ చేస్తారు, మహిళను అరెస్ట్ చేస్తే సింపతి ఉంటుంది కదా అని కొంతమంది అనుకోవచ్చు. కానీ కాదు, ఆమెను అరెస్ట్ చేయాలి. ఆమె నోరు అలా ధాటిగా మాట్లాడారు, చాలామందిని అవమానించేలా కించపరుస్తూ మాట్లాడారు, కాబట్టి ఆమెను అరెస్ట్ చేసినా తప్పులేదు, ప్రజలు కూడా అంతగా ఆమె మీద సింపతి చూపించరు అనేది టీడీపీ క్యాడర్ వాదన. అందుకు ఆడుదాం ఆంధ్ర స్కామ్ ఒకటి బయటకు తీసుకొచ్చారు. 119 కోట్లు ఖర్చు పెట్టిన ఈ ఆడుదాం ఆంధ్రాలో సుమారుగా ఒక 50-60 కోట్ల వరకు అవినీతి జరిగిందనేది విజిలెన్స్ నిర్ధారించింది. దాని మీద ప్రభుత్వానికి రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ మీద ప్రభుత్వం చర్యలకు సిద్ధమవుతోంది. సో దీనిలో అప్పట్లో క్రీడల శాఖ మంత్రిగా పనిచేసిన రోజా గారిదే ప్రధాన పాత్ర. సో ఆమెను దీనిలో A1 గాను A2 గాను చేర్చే అవకాశం ఉంది, ఒకవేళ కేసు ఫైల్ చేసి ఎంక్వైరీ జరిగితే ఇన్ కేస్. అయితే ఈలోగా రోజా గారి మీద మరిన్ని ఆరోపణలు తెర మీదకి వస్తున్నాయి. సో రోజా గారికి సంబంధించి ఒక ప్రొఫైల్ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు రూపొందించి పార్టీ పెద్దలకు అందజేశారు. ఇదిగో మీరు కేవలం ఆడుదాం ఆంధ్ర మాత్రమే చూస్తున్నారు, ఇంకా చాలా వ్యవహారాలు ఉన్నాయి ఆ నియోజకవర్గంలో కానీ బయట కానీ, వాటన్నింటి మీద కూడా దర్యాప్తు చేయాలి అని పెట్టారు. అందులో విద్యుత్ సబ్ స్టేషన్లో షిఫ్ట్ ఆపరేటర్ల పోస్టులకు అమ్ముకున్నారని, ఇది అందరూ అమ్ముకునేదే, అందరూ చేసే కరప్షన్ ఇది. అంగన్వాడీ సూపర్వైజర్లు, అంగన్వాడీ కార్యకర్తల నియామకంలో అని చెప్పి ఒకటి ఇచ్చారు, ఇది కూడా అందరూ చేసేదే. పుత్తూరు మున్సిపల్ చైర్మన్ పర్సన్గా అవకాశం ఇస్తామని ఏకంగా 53 లక్షలు వసూలు చేసి చివరకు మోసం చేశారని ఓ మహిళ మీడియా సమక్షంలోనే వాపోయిందని చెప్పారు. దీని మీద ఎంక్వైరీ చేయాలని. విషయం బయటకు పొక్కడంతో 13 లక్షలు తిరిగి ఇచ్చారు. మిగిలిన సొమ్ము ఇవ్వకపోగా పోలీసులతో బాధితురాలను బెదిరించారు అనేది ఒకటి ఉంది. సో నిజంగా దీని మీద దృష్టి పెట్టాలి. ఇప్పుడు విడదల రజనీ గారు ఒక స్టోన్ క్రషర్ యజమానిని బెదిరించి 2 కోట్లు లంచం తీసుకున్నారనేది కేసు పెట్టారు. ఇప్పుడు ఆ కేసు ఏమైందో తెలియదులే కానీ మరి ఇది కూడా అంతే, పదవి ఇప్పిస్తానని చెప్పి అధికారంలో ఉండగా పదవి ఇప్పిస్తానని చెప్పి డబ్బులు తీసుకోవడం తప్పే కదా. అలాగే భూసేకరణ పేరుతో భారీ దోపిడీకి పాల్పడ్డారని ఒకటి ఇచ్చారు. పాదిరేడు అరణ్యం విజయపురంలోని కోసల నగరంలో పారిశ్రామిక వాడలు తీసుకొస్తామని భూములు సేకరించారంట. అలాగే విజయపురంలో తన అనుచరుల పేరుతో భూములకు నకిలీ పట్టాలు సృష్టించి తర్వాత వాటిని ఏపీఐఐసీకి అప్పగించారని, అలాగే రాష్ట్ర స్థాయిలో చాలా చోట్ల ఏపీఐఐసీ ద్వారా జరిగిన భూసేకరణలో ఇటువంటి సంఘటనలు అనేక జరిగాయని, తిరుపతి చెన్నై రహదారిపై ఎస్వీపురం టోల్ ప్లాజా సమీపంలో భూదానోద్యమ భూమికి ప్రభుత్వం నుంచి ఎన్ఓసి ఇప్పించేందుకు భారీగా ప్రయోజనం పొందారని ఆరోపణలు ఉన్నాయి. సో అంటే కొన్ని ఆరోపణలు చూసి ప్రభుత్వానికి రిపోర్ట్ ఇచ్చారనమాట. ఇదంతా సోషల్ మీడియాలో ఈ ఫైల్ కూడా తిరుగుతోంది. ప్రకృతి వనరులను కొల్లగొట్టారు. విజయపురం మండలంలో మహారాజపురం తదితర ప్రాంతాల్లో కొంత విస్తీర్ణంలో గ్రావెల్ క్వారీకి అనుమతి తీసుకొని అనధికారికంగా పెద్ద మొత్తంలో తవ్వారని, బినామీ పేర్లతో అనుమతులు తీసుకొని చెన్నైలో విక్రయించారు. ఒక్కో లారీకి 20,000 వరకు వసూలు చేశారని, అలాగే వడమాలపేట మండలంలో అప్పలాయగుంట అంజారమ్మ కనుమ వద్ద ఎలాంటి అనుమతులు లేకుండా గుట్టలను పిప్పి చేశారని, కంకర గ్రానైట్ క్వారీల యజమానుల నుంచి నెలవారీ మామూలు చేయడం, ఇదంతా ఇప్పుడు వాళ్ళు కూడా చేస్తున్నదేగా, ఇదంతా కూడా టీడీపీ వాళ్ళు కూడా చేస్తున్నారుగా చాలా చోట్ల. నగరి నుంచి విజయపురం మండలంలో కేవీ శ్రీరామపురం వరకు కుశస్థలి నది పరివాహక ప్రాంతంలో ఇసుకను అక్రమంగా తవ్వేసి తమిళనాడుకు తరలించారని, ఇట్లా రోజా గారికి సంబంధించి కొండల్ని పిండి చేశారని, మండలాలు పురపాలక సంఘం నుంచి డబ్బులు వసూలు చేశారు, సహాయ నిధి కింద 3 లక్షలు వస్తే ఇచ్చేందుకు 35,000 వసూలు చేశారని, రాష్ట్రంలో దొరికిన అక్రమాలకు పాల్పడ్డారని, భూముల విషయంలో ఇదంతా కూడా ఒక పెద్ద ఫైల్ తయారు చేసి ప్రభుత్వ పెద్దలకు ఇచ్చారు. సో మీరు ఓన్లీ ఆడుదాం ఆంధ్ర ఒకటే చూస్తున్నారు, ఇది ఆడుదాం ఆంధ్ర కంటే చాలా పెద్ద పెద్ద వ్యవహారాలు ఉన్నాయి. సో మొత్తం వీటన్నింటినీ కూడా విజిలెన్స్తో ఎంక్వైరీ చేయించండి. అప్పుడు రోజా గారి మీద చర్యలు తీసుకుంటే అన్నీ కూడా బయటకు రావాలి. కేవలం ఏదో ఆడుదాం ఆంధ్ర పేరుతో ఒక స్కామ్ మీద ఆమెను అరెస్ట్ చేసిన కక్ష సాధింపులానే ఉంటుంది. అలా కాకుండా ఆమె ఏమేం చేశారనేది మొత్తం ప్రజలకు అర్థమయ్యేలా చెప్పండి అని చెప్పి కొంతమంది టీడీపీ వాళ్ళే పార్టీ పెద్దలకు చెప్పడం, సోషల్ మీడియాలో ఒక ఫైల్ ఫార్వర్డ్ చేయడం, ఇదంతా జరుగుతుంది. మేబీ ప్రభుత్వం ఎంత మేరకు సీరియస్గా ఉంటుంది అనేది చూద్దాం. Thank you. సరే, కంటెంట్ అయిపోయింది. కంటెంట్ చూసిన వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఒక ప్రమోషన్ అండి, laddupalem.com అని ప్రమోషన్. చూస్తాం అనుకునే వాళ్ళు ఒక 1 minute పాటు చూడండి. ఇది కొత్తగా ఒక 3 నెలలు అయిందనమాట పెట్టారు. మంచి పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ వేల మంది కొంటున్నారు. 90% పాజిటివ్ రివ్యూస్ ఉన్నాయి. ఎక్కడికైనా సరే డెలివరీస్ ఉన్నాయి. మన 2 తెలుగు రాష్ట్రాల్లో అయితే 2 రోజుల్లో డెలివరీ అవుద్ది. అదర్ స్టేట్స్ అయితే మాత్రం 3 నుంచి 4 రోజులు డెలివరీస్. విదేశాలు అయితే UK, London, US, Dubai, Abu Dhabi అటువైపు అయితే మాత్రం, సౌదీ స్టేట్స్ అటువైపు అయితే మాత్రం ఒక వారం రోజులు పడుతుంది, 5 నుంచి వారం రోజులు పడుతుంది. సో వీళ్ళ దగ్గర 21 రకాల లడ్డూలు ఉన్నాయి. అండ్ దాదాపుగా 12 రకాల హాట్ స్నాక్స్ ఉన్నాయి, మిల్లెట్స్తో చేసే hot snacks and protein powders ఉన్నాయి. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తాయి, ఎముకల దృఢత్వానికి, జ్ఞాపక శక్తికి పనిచేస్తాయి అన్నమాట. ప్రోటీన్ పౌడర్స్ అవి కూడా ఉన్నాయి. సో వీలైతే బుక్ చేయండి. అన్నీ కూడా హెల్దీ ఇంగ్రీడియంట్స్. కొంతమంది మహిళలు హోమ్ మేడ్ ఫుడ్గా తయారు చేసి దానికి ఒక మంచి పేరు పెట్టి సో ఆన్లైన్లో అమ్ముతున్నారనమాట. మీరు ఆర్డర్ ఇచ్చిన వెంటనే ఫ్రెష్ స్టాక్ తయారు చేసి పంపిస్తారు. Thank you.